ఇక మన బైంసాపట్నంలో ఉన్నటువంటి కిషన్ చౌక్ లో ఈరోజు మన బైంసాపట్నంలో ఉన్నటువంటి రైతులందరూ కలిసి కిషన్ దినోత్సవాన్ని, రైతుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ భారతదేశానికి వెన్నుముక్క రైతు, రైతే రాజు అంటున్నటువంటి ప్రభుత్వాలు మాత్రం రైతుకు పట్టించుకోవడం లేదు. కాబట్టి రైతు రోజు రోజుకు కుదించుకుపోతున్నాడని అక్కడ సూచించడం జరిగింది. అంతేకాకుండా రైతే ఒకవేళ లేకపోతే ఈ భారతదేశంలో ఉన్నటువంటి చిన్న కింద స్థాయిలో ఉన్నటువంటి ప్రజల నుండి నిమ్న స్థాయిలో ఉన్నటువంటి అంబానీ వరకు మూడు పూటలు కడుపు నిండా తింటున్నారంటే దానికి గల కారణము రైతే. కానీ రైతులకు మాత్రం గిట్టుబాటు ధర కావచ్చు, రైతులకు సబ్సిడీ కావచ్చు, రైతులకు ఈ ప్రభుత్వాలు ఆదుకోకపోవడము సిగ్గుచేటని సూచించడం జరిగింది. రైతు ఎంతో శ్రమించి పగలనక రాత్రి అనక ఎండ అనక వాననక ఆ పంట పొలాల్లో పాములు తేళ్లకు కాపలకు ఉంటూ వాళ్ళకంతటికి తట్టుకొని రైతు ఎంతో పంట పండించి ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతన్నకు మాత్రము కష్టం రాకుండా ఈ ప్రభుత్వాలు చూసుకోవాలని అక్కడ ఎనుపోతుల మల్లేష్ గారు తెలపడం జరిగింది.
లో ఉన్నటువంటి భారతదేశ రైతులను విజయోత్సవంలో ఆనాటి భారతదేశపు ఐదవ ప్రధానమంత్రి అయినటువంటి చరణ్ సింగ్ పుట్టినరోజు సందర్భంగా ఈ డిసెంబర్ ఇరవై మూడును జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భైంసా పట్టణంలోని రైతులందరూ పాల్గొనడం జరిగింది. భారత్ మాతాకి జై! జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్!